హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజండి ఉదయమే ఆరు గంటలకల్లా మేము అన్నవరం ప్రయాణం అయ్యామండి సత్యనారాయణ స్వామి దర్శనానికని. పూజ అయితే అయిపోయింది. పూజ చేసుకున్నాక వీడియో తీస్తున్నానండి. మీరు కూడా చూస్తారని, ముఖ్యంగా అన్నవరంలో ఎలా జరుగుతుంది ఏంటని అందరికి తెలియాలి కదా అని చెప్పి తీస్తున్నాను వీడియో. ధనుర్మాసం పూజలు కదండి, పొద్దున్నే రోజు చేస్తాను. అలాగే చేసి కృష్ణయ్య బాయి చెప్పి బయలుదేరామండి. ఇంకా వెళ్ళేటప్పుడు అండి ఏలూరు దాటాక మాకు టిఫిన్ టైం అయిందండి. సర్లే అని గరుడ ఫుడ్ కోర్ట్ అండి ఇది, అక్కడ ఆగాము. టిఫిన్లు చేసి మళ్ళీ బయలుదేరామన్నమాట. కొవ్వూరండి. ఇది చూస్తుంటే చాలా బాగుందండి నది అది. సర్లే అన్నీ తీస్తూ వచ్చాను మరి వీడియో. ఎంత ఆహ్లాదకరంగా ఉందో చూస్తుంటేనండి. అందులో ఉదయం కదా, ప్రశాంతంగా చాలా బాగుందన్నమాట. చూసుకుంటూ వెళ్తున్నాం.
దారి పొడుగునానండి ఈ పామాలిన్ చెట్లు ఉండే. అసలు ఆ టెంక చూస్తుంటే భలే సరదాగా ఉంది, అందుకని వీడియో తీశానండి. చూడండి ఎన్ని చెట్లు ఎక్కువ ఉన్నాయన్నమాట. అటు ఆ పంట అటు ఎక్కువ పండుతుంది అనుకుంటా, చాలా చెట్లు ఉన్నాయండి. అన్నవరం ఊళ్ళోకి అయితే వచ్చేసామండి. ఇంకా కొండపైకి వెళ్ళాలి. నాలుగు గంటలండి ప్రయాణం. రాను పోను ఎనిమిది గంటలు పడుతుంది. దర్శనానికి గంటన్నర రెండు గంటలు పట్టవచ్చు. టికెట్ కొనుక్కున్నాం కాబట్టి మాకు గంటన్నర పట్టింది, లేకపోతే ఇంకా ఎక్కువే పట్టవచ్చు. నూనె వేసుకుంటే ఇంకొక మూడు మూడు గంటలు పడుతుంది కరెక్ట్గా. అందుకని పెందలాడ వెళ్ళాలి, లేకపోతే ఒకరోజు ముందన్న వెళ్ళాలి. చీకటితో బయలుదేరి వెళ్తే నోము కూడా నోసుకోవచ్చండి.
ఇంకా కొండ అయితే ఎక్కుతున్నామండి.
మేము కొంచెం ఆరున్నరకి బయలుదేరాము. ఎవరైనా నోము నోసుకోవాలనుకుంటే అట్లా వెళ్ళిపోండి ముందు రోజే. వెళ్ళిపోతే అక్కడ రూమ్స్ ఉంటాయి. ఫ్రీ ఫ్రీగా కూడా ఉంది, వసతి రూమ్లు అవి ఉన్నాయి. ఏముందండి, స్నానం చేసి రెడీ అవటమే కదా, చక్కగా నోము నోసుకుని రావచ్చు. శని ఆదివారాలు అయితేనండి బాగా రష్గా ఉంటుందంట. శనివారం కదా ఈరోజు, చాలా జనం ఉన్నారండి. వ్రతం చేసుకోవటానికైతే చాలా ఉంటాయి రూమ్స్. మూడు వందలు టికెట్ అంట. బ్యాచులు బ్యాచులుగా చేస్తాడు. అరగంటకు ఒక నోము వ్రతం ఉంటుందంట. కాకపోతే వ్రతం మాత్రం మూడు గంటలు పడుతుంది కరెక్ట్గా. ఒక బ్యాచ్ని పంపేస్తే ఆ రూమ్ ఖాళీ అయిపోతుంది కదా, అప్పుడు మళ్ళీ మొదలు పెడతారన్నమాట.
ముందు రోజు వచ్చే వాళ్ళకైతేనండి ఇక్కడ వసతి గదులు కూడా ఉన్నాయి. అక్కడ అందరూ చక్కగా రెడీ అవ్వచ్చంట.
కన్యాదానం జరుగుతోంది. కన్యాదానానికి ఎవరైనా ఇంటి వద్ద నుంచి కొబ్బరికాయలు కానీ పళ్ళు కానీ పువ్వులు కానీ తెచ్చిన వారు ఉంటే ఇచ్చేయండి, కన్యాదానంలో ఉపయోగిస్తాను. ఇచ్చిన వారు ఉంటే నమస్కారం చేయండి. శ్రీమద్భగవతా
దర్శనం చేసుకుని ఇంకింటికి బయలుదేరామండి.
ఇలా నది కొండలు అవి చూస్తుంటేనండి ఎంత ప్రశాంతంగా ఉందో. అసలు పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడే మనకి ప్రశాంతత దొరుకుతుంది. ఇక్కడ ఇంకా బాగుందన్నమాట. అలా చూసుకుంటూ వెళ్తున్నాము. ఇంకా వచ్చేటప్పుడు అండి రాజమండ్రి వచ్చాము. అక్కడ ఇంకా మాకు లంచ్ టైం అయిపోయింది. సర్లేని హోటల్లో భోంచేసి ఇంకా బయలుదేరామన్నమాట. మా అన్నవరం ప్రయాణం ఇలా జరిగిందండి.